సుల్తానాబాద్ మున్సిపల్లో నేహా హై స్కూల్ను ప్రారంభించారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. సందర్భంగా ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు మీడియాతో మాట్లాడుతూ, సుల్తానాబాద్ మున్సిపల్లో సుల్తానాబాద్ మండలంలోని పలు గ్రామాల విద్యార్థులు చదువుకునేందుకు ఇక్కడ నేహా హై స్కూల్ను ప్రారంభించడం జరిగింది. ఈ ప్రాంత విద్యార్థిని విద్యార్థులు ఈ పాఠశాలలో మంచిగా చదువుకోవాలని చింతకుంట విజయరమణారావు అన్నారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపాల్ స్వప్న మీడియాతో మాట్లాడుతూ, సుల్తానాబాద్ మున్సిపల్లో అలాగే సుల్తానాబాద్ మండలంలో సుల్తానాబాద్ మండలంలోని అన్ని గ్రామాలకు చెందిన విద్యార్థిని విద్యార్థులు చదువుకునేందుకు నేహా హై స్కూల్ను ఈరోజు మరలా రీఓపెన్ చేయడం జరిగింది. ఈ ప్రాంత విద్యార్థిని విద్యార్థులందరూ మా హై స్కూల్లో జాయిన్ కావాలని, వారికి మంచి విద్యను అందిస్తామని, మంచి సౌకర్యాలు కల్పిస్తామని, చిన్నపిల్లలకు అలాగే విద్యార్థిని విద్యార్థులకు మంచి సౌకర్యాలు కల్పిస్తూ వారికి మంచి విద్యను అందిస్తామని కళాశాల ప్రిన్సిపాల్ స్వప్న తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రజా ప్రతినిధులు, నాయకులు, పాఠశాల యాజమాన్యం పాల్గొన్నారు.
నా పేరు స్వప్న. సుల్తానాబాద్ మండలంలో ఆ, నేహా హై స్కూల్ పునఃప్రారంభించడం జరుగుతుంది. మా స్కూల్ యొక్క ముఖ్య ఉద్దేశం three C. Three C means character, courage, congruence. Means పిల్లలకి వాళ్ళు ఎలా ఉండాలి ట్రెడిషన్లో, కమ్యూనికేషన్లో, అవన్నీ కూడా మా స్కూల్లో వాళ్ళకి ఒక ట్రైనింగ్ లాగా, వాళ్ళని వెల్ ఎడ్యుకేటెడ్ లాగా చేయడానికి కమ్యూనికేషన్లో కూడా with three languages, Telugu, Hindi, English, వాళ్ళకి ఒక పర్ఫెక్షన్ వచ్చే విధంగా విత్ యాక్టివిటీ బేస్లో చేసి వాళ్ళని ట్రైన్ చేయాలనుకుంటున్నాము. మా పిల్లలకు మంచి భవిష్యత్తు కోసం మంచి విద్యను అందించడానికి స్కూల్ని పునఃప్రారంభించాము. ఈ సుల్తానా సుల్తానాబాదు పుర ప్రముఖులు అండ్ చుట్టుపక్కల ఉన్న విలేజెస్ అందరూ కూడా మంచి ఎడ్యుకేషన్ కోసము పిల్లలని మా స్కూల్లో చేర్పించి అడ్మిషన్ తీసుకోగలరని కోరుతున్నాము.